ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. పరమ పవిత్రమైనటువంటి శ్రీ శ్రావణ మాసం నందు భక్తులందరూ కూడా ఎంతో పవిత్రమైనటువంటి మనస్సుతో ఇళ్లల్లో కానీ దేవాలయాల్లో కానీ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈ మాసాన్నంతా దైవ చింతనతో గడిపేటువంటి భక్తులందరూ కూడా ఒక విశేషమైనటువంటి భగవంతుని అనుగ్రహాన్ని భక్తులపై జనులపై ఉండాలనేటువంటి చక్కనైనటువంటి సంకల్పంతో 4 సోమవారాల పాటు శ్రావణ మాసం నందు వచ్చు 4 సోమవారాల పాటు ఆరిద్ర నక్షత్రంతో ఒకరోజు దాదాపు 5 రోజుల పాటు శైవ ఆలయాలలో భస్మహారతిని నారాయణఖేడ్ పట్టణ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ భస్మహారతిని లోక కళ్యాణార్థం నిర్వహించనున్నాం. శాస్త్రం ఏం చెబుతుందంటే భూతిర్ విభూతిరైశ్వర్యం. విభూతి అంటే అర్థం ఐశ్వర్యము అని, సర్వశ్రేష్టత్వమని, గొప్పదనమని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఎవరైతే నుదుటన భస్మం ధరించి ఉంటారో వారికి అపమృత్యు దోషాలు తొలుగుతాయని, సదా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వారిపై ఉంటుందని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అత్యంత ప్రీతికరమైనటువంటి శివుడికి మారేడు దళం ఎట్లాగైతే ఇష్టమో విభూతి కూడా పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఇందులో భాగంగా 4 సోమవారాల పాటు నారాయణఖేడ్ శైవ దేవాలయాల్లో పురాతనమైనటువంటి కాశీనాథ్ మందిరం నందు మొదటి సోమవారం, అదేవిధంగా చంద్రమౌళీశ్వర మార్కండేయ దేవాలయం నందు రెండవ సోమవారం, శివపంచాయతన అభయాంజనేయ స్వామి దేవాలయం నందు మూడో సోమవారం, అదేవిధంగా నాలుగో సోమవారము నగరేశ్వర మందిరం మార్వాడి గల్లి నందు, ఇక ఐదవ మంగళవారం రోజు ఆరిద్ర నక్షత్రం. సోమవారాలు ఎంత విశేషమో మనకు ఆరిద్ర నక్షత్రం శివుడి యొక్క జన్మ నక్షత్రం కాబట్టి ఆరిద్ర నక్షత్రం రోజు కల్పనాంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నటువంటి శివుడికి విశేషమైనటువంటి భస్మహారతి ఈ వారాలలో సాయంత్రం 6 గంటల సమయంలో ఈ భస్మహారతిని భక్తుల యొక్క సమక్షంలో ఆలయ కమిటీ యొక్క మార్గదర్శకత్వంలో వేద పండితుల యొక్క మంత్రోచ్చారణల మధ్య ఈ భస్మహారతి కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థం నిర్వహించనున్నాం. కావున సమస్త భక్తులందరూ కూడా ఈ యొక్క మహత్తరమైనటువంటి భస్మహారతి కార్యక్రమంలో మీరందరూ పాల్గొని ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులు కాగలరు. శివాయ నమః. శుభం భవతు.